హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. గుళ్ళో గంట ఎందుకు కొట్టాలి? దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటి? హిందూ దేవాలయాలలో పూజా సమయంలో గంటలు ఎందుకు మ్రోగించాలి? మనలో చాలామంది దేవాలయాలకు వెళుతూ ఉంటాం. భగవంతునికి దేవాలయంలో ప్రార్థించడం వల్ల మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల నమ్మకం. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడం వలన, ఆధ్యాత్మిక వాతావరణంలో కాసేపు గడపడం వలన భక్తులకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. గుడికి వెళ్ళే వారికి కొన్ని విషయాలు తప్పక తెలుసుకోవాలి. గుడికి వెళ్ళిన వారంతా గంటను ఎందుకు కొడతారు అనే దానికోసం ఇప్పుడు మనం తెలుసుకున్నాం. హిందూ దేవాలయాల్లో ఎందుకు గంటలు మ్రోగిస్తారు? భక్తులు దేవాలయంలోకి ప్రవేశించగానే ఒక గంట వేలాడుతూ కనిపిస్తుంది. వెంటనే భక్తులందరూ గంటను ఖచ్చితంగా కొడతారు. దానికి అర్థం మీరు దేవాలయానికి హాజరయ్యారని అర్థం. గుడిలో గంటను మ్రోగించడం వలన ఆ చుట్టుప్రక్కల ఉండే ప్రతికూల శక్తులన్నీ పారిపోతాయని, అలాగే మీరు కోరుకున్న కోరికలన్నీ దేవుడికి చేరుతాయని, వారికి ఖచ్చితంగా శుభం జరుగుతుందని చాలామంది భక్తులు నమ్ముతారు. తమిళనాడులోని కొన్ని ఆలయాల్లో గంట లేకపోతే ఇక్కడ భక్తులు చేతులతో చప్పట్లు కొడతారు. దానికి అర్థం తాము గుడికి హాజరైనట్టు అని అక్కడ భక్తులు చెబుతారు. అలాగే గుడిలో తలను నేలకు ఆనిచ్చి పొర్లు దండాలు పెట్టడం అనేది వినయాన్ని ప్రదర్శిస్తుంది అని అంటారు. అదే ఇంట్లో మోగించే గంట వలన వారి మనసుకు ఆధ్యాత్మిక ఆనందం కలుగుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.